లేవు అన్నాడు అంది గుడవట్ట కూడా లేదు కదా అడ్డం కట్టుకోనికి ఇస్తా ఇస్తా అని అన్నాడు ఏది మరి ఇచ్చుడు అంటే అది మంచి సీరియల్ కాదు మరి మరి ఏవి మళ్ళా మళ్ళా సంవత్సరం రావట్టి ఏవి మరి సమా రేవంత్ రెడ్డిది ఏం మంచిగా లేదు బస్సులు ఇచ్చిండు బస్సులు బస్సులు ఇచ్చిండు ఏం బస్సులు ఇచ్చిండు ఆ బస్సులు తుప్పలు పట్టుకొని కొట్టుకుంటున్నాయి ఒక్కొక్కటి అందులో పోతే బస్సు ఎక్కితే కండక్టర్ ఏ నూక్తా బయటికి కుసుంటావా కూసువా కుసోబా ఏ నూక్తా అని అంటుండు ఎందుకు అది ప్రశాంతం లేదు ఆ మడుగు కాడు అవన్నీ మైల పండు పండుతో కాడాడు ఇండ్లు ఇంట్లో అన్నాడు ఏవి ఇండ్లు ఇండ్లేవి ఇస్తాము ఫోటోలు అన్నీ అన్ని ఉత్తామాటలే అన్ని మోసం చేసిండు ఆడు కాపోడు బుద్ధి పోనిచ్చుకోలేడు

అది పింఛన్ చేసిండు అని అంటురు పింఛి ఆయన కేసీఆర్ చేసిపోయిన పింఛిండు ఏమి నాలుగు వేలు ఇప్పటికి రెండు వేల పదహారు రూపాయలు పడుతున్నాయి సూపియాలా ఈ నెల ఈ నెల చూపియాలా అన్ని దొంగ మాటలు చెప్పి అన్యాయంగా అని నూకేసి గెలిపించుకుండు ఈసారి బడబుద్దుగా గెలుస్తాడు ఆయన ఒడ్యాడు శరంధా పినులు అయితేనే ఆయన కోర్టులు ఇస్తాడు చదువుకున్న పిల్లలకు ఏ స్కూటర్లు రాలేవు రాలేవు అని దొంగ మాటలు అన్ని మేం బామయ్యా బస్సులో ఎక్కి పోయేటోనికి తెలుసు మేము వంద రూపాయలు పెట్టుకొని ఎక్కడికి వస్తాం మేము బాము ఆ బస్సులలో ఆ బస్సులు దాకా వాడు నేనైతే ఇప్పటి వరకు రేషన్ కార్డు పెట్టుకో అది ఆధార్ కార్డు పెట్టుకో నేను పోలేదన్న ఇప్పటి వరకు పోలే నేను నిజం ఒక్కొక్కరికి ఆరు వేలు మరి మిగిలితే అది చెప్పే గెలిచిండు ఆయన బస్సులకి రాయాలనేదే మాటో ఇంట్లో పెన్లము పోరా నువ్వు డ్యూటీకో నేను ఇంట్లోనే ఉంటానంటుంది రూపాయలు ఎక్కున్నా వైయస్ వస్తుంది ఫ్రీగా ఆధార్ కార్డు పట్టుకొని అప్పుడు మంచిగా అవుతుంది ఇక చెప్పే మాటలు ఏ మాటలు అయ్యాన్ని దొంగ మాటలు అనివి మళ్ళా సారి జీవితంలో కూడా రాడాడు రాడు మళ్ళా కేసీఆర్ వస్తాడు కేసీఆర్ కడుపు చల్లకుండా అన్నీ నిమ్మడం చేసి అన్ని ఇచ్చిండమ్మ ఎందుకనాలి పెద్ద మనిషి పెద్ద మనిషి వయసు మనిషి వయసు మనిషి అందుకన్నీ తెలుసు అన్ని ఏజ్ బార్ అయిపోయింది ఆయనకు అన్ని తెలుసు దీనికేం తెలుసు మోసాలు చేస్తారు ఈ కాపకూడదు వేస్ట్ కాల్